Nizamabad జిల్లా ఎర్గట్ల పోలీస్ స్టేషన్ ఎదుట తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. తాళ్లరాంపూర్ విలేజ్ డెవలప్మెంట్ సభ్యులు నిరసనకు దిగారు. తమపై అక్రమంగా కేసులు పెట్టారంటూ పీఎస్ ముట్టడికి యత్నించారు. దీంతో గ్రామస్థులు పోలీసులకు మధ్య వాగ్వాదం నెలకొంది. అక్రమ కేసులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు వీడీసీ సభ్యులు. Nizamabad జిల్లా ఎర్గట్ల పోలీస్ స్టేషన్ ఎదుట తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. తాళ్లరాంపూర్ విలేజ్ డెవలప్మెంట్ సభ్యులు నిరసనకు దిగారు. తమపై అక్రమంగా కేసులు పెట్టారంటూ పీఎస్ ముట్టడికి యత్నించారు. దీంతో గ్రామస్థులు పోలీసులకు మధ్య వాగ్వాదం నెలకొంది. అక్రమ కేసులు పెట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు వీడీసీ సభ్యులు. Nizamabad జిల్లా ఎర్గట్ల పోలీస్ స్టేషన్ ఎదుట నెలకొన్నటువంటి తీవ్ర ఉద్రిక్తతకు సంబంధించి మా కరస్పాండెంట్ శ్రీకాంత్ మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. శ్రీకాంత్.
మురళి, బాల్కొండ నియోజకవర్గం ఏర్గట్ల మండల కేంద్రంలో నిన్న రామనవమి సందర్భంగా రామాలయానికి గౌడ కులానికి చెందినటువంటి మహిళలు రాములవారి వివాహ కార్యక్రమానికని వెళ్తా ఉంటే అక్కడ ఏర్గట్ల గ్రామానికి సంబంధించినటువంటి గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు ఆ మహిళలను ఆలయానికి రానివ్వలేదు, అక్కడి నుంచి వెళ్ళిపోవాలంటూ వాళ్ళు ఒక ఫత్వా జారీ చేశారు. ఎందుకంటే ఈ గ్రామాభివృద్ధి కమిటీలు ఆర్మూర్, బాల్కొండ నియోజకవర్గాల్లో ఎక్కువగా ఉంటాయి. ఇది విలేజ్ డెవలప్మెంట్ కమిటీ అంటారు. విలేజ్ లో అభివృద్ధి కోసమని ఒకప్పుడు ఏర్పాటైనటువంటి ఈ కమిటీలు రాను రాను ఒక సమాంతర పాలన వ్యవస్థను తయారు చేసినట్లుగా ఉంది. ఈ ఎవరైతే గౌడ కులానికి సంబంధించినటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళని రానివ్వకుండా ఆలయంలోనికి ప్రవేశం లేదంటూ చెప్పడంతో వాళ్ళంతా ఇవాళ ఏర్గట్ల పోలీస్ స్టేషన్ కి వెళ్లి వాళ్ళను నిరసన తెలిపారు. ప్రతి గౌడ కులానికి చెందినటువంటి మహిళలంతా కలిసి పోలీస్ స్టేషన్ వద్దకు వెళ్లి తమకు న్యాయం జరగాలని చెప్పేసి వారంతా భీష్మించుకు కూర్చోవడం జరిగింది. అక్కడ పోలీసులు సముదాయించడంతో మహిళలంతా వెనుదిరిగి వెళ్ళడం జరిగింది.
Okay,
అయితే ప్రస్తుతానికైతే ఏర్గట్ల మండలంలో కొంత ఉద్రిక్త వాతావరణమే ఉందని చెప్పవచ్చు.
right,
మహిళలను ఏదో ఒక కులానికి చెందినటువంటి మహిళలను పూజారి అంటే గ్రామ పూజారి సహా ముగ్గురు గ్రామ కమిటీలు వద్దనడంతో వారిపైన పోలీసులు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది.
okay, right
ఈ గీత.
right, thanks for update Srikanth.